Hi guys, భూమిపైన ఇప్పటి వరకు అంతరించిపోయిన జంతువులలో కొన్నింటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనం నివసించే భూమి మీద చాలా రకాలైన జంతువులు నివసిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు మీరు చూడబోయే జంతువులు కొన్ని సంవత్సరాల క్రితమే అంతరించిపోయాయి. Number one, Tasmanian tiger. ఇవి మనం నివసించే భూమిపైకి నలభై లక్షల సంవత్సరాల క్రితమే వచ్చాయి. దీనికి సంబంధించిన చివరి జంతువు పంతొమ్మిది వందల ముప్పై మూడులో టాస్మానియన్లో చివరిసారిగా కనపడింది. ఇది ఒక మాంసాహారపు జంతువు. దీని వీపు దిగువ భాగంలో నల్లటి చారలు ఉంటాయి. ఇది ప్రధానంగా ఆస్ట్రేలియాలో ఎక్కువ కనిపించేది. ప్రస్తుతం ఇవి ప్రపంచంలో ఒకటి కూడా లేవు. దీని సైంటిఫిక్ నేమ్ థైలాసినం. ఈ జంతువు యొక్క బరువు ముప్పై కిలోల వరకు ఉంటుంది. Number two, Steller sea cow. దీని సైంటిఫిక్ నేమ్ హైడ్రోటమాలిస్ గిగస్. పదిహేడు వందల నలభై ఒక సంవత్సరంలో జార్జ్ విలియం స్టెల్లార్ అనే వ్యక్తి దీనిని మొదటిసారిగా చూశాడు. అందుకే దీనికి అతని పేరులో భాగమైన స్టెల్లార్ అనే పేరును పెట్టారు. ఇది కనుగొన్న సమయంలో అలాస్కా మరియు రష్యా మధ్యలో ఉన్న బేరింగ్ సీ అనే సముద్రంలో కమాండర్ ఐలాండ్ చుట్టూ ఉండేవి. ఇవి చాలా బరువు ఉండేవని శాస్త్రవేత్తలు తెలిపారు. పద్దెనిమిదవ శతాబ్దంలో ఇవి ఎనిమిది నుంచి పది టన్నుల బరువు ఉండేవి. Number three, woolly mammoth. దీని సైంటిఫిక్ నేమ్ మమ్ముతూస్ ఫ్రైమీజెనిస్. వీటిని సుమారు ఇరవై లక్షల సంవత్సరాల క్రితం కనుగొన్నారు. ఇవి మమూత్ జాతికి చెందిన చివరి జంతువు. ఇది చూడడానికి అచ్చం ఏసియన్ ఎలిఫెంట్ లాగే ఉంటుంది. సైబీరియా మరియు అలాస్కాలోని దంతాలను, అస్థిపంజరాలను మరియు అక్కడి గుహ చిత్రాలను ఆధారంగా తీసుకుని వీటి ఆకారాన్ని గుర్తించారు. ఇవి అంతరించిపోయినట్లుగా పదిహేడు వందల తొంభై ఆరులో జార్జ్ కర్వేర్ అనే వ్యక్తి తెలిపాడు. Number four, saber toothed cats. ఇది ఒక మాంసాహారపు జంతువు. వీటికి దంతాలు చాలా పొడవుగా ఉంటాయి. అంటే ముప్పై నుండి యాభై సెంటీమీటర్ల పొడవు ఉంటాయి. ఇవి వాటి నోటిని పదహారు డిగ్రీల వరకు తెరవగలవు. అంటే ఇప్పుడున్న సింహాల కంటే రెండు రెట్లు పెద్దవిగా తెరవగలవు. ఇవి యాభై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం కనుగొన్నారు. వీటికి ఉన్న పొడవైన దంతాలను వేటాడకుండా ఎరను బిగించడానికి ఉపయోగించేవి. ఇవి సుమారు పదివేల సంవత్సరాల క్రితం అంతరించిపోయాయి. ఇవి పిల్లి జాతికి చెందినవి. Number five, Japanese lion. ఇది ఒక ఆక్వాటిక్ అనిమల్. వీటి బరువు సుమారు నాలుగు వందల యాభై నుండి ఐదు వందల అరవై కిలోల వరకు ఉంటుంది. వీటి పొడవు రెండు పాయింట్ ఐదు మీటర్ల వరకు ఉంటుంది. వీటిలో ఆడజాతికి చెందినవి మగవాటితో పోలిస్తే చాలా చిన్నవిగా ఉంటాయి. వీటిని పంతొమ్మిది వందల సంవత్సర కాలంలో మనుషులు ఎక్కువగా వేటాడేవారు. పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరంలో ఇవి పూర్తిగా అంతరించిపోయాయి. ఇలాంటి మనకు తెలియని ఎన్నో రహస్యాలను తెలుసుకోవాలంటే మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.